అందరికీ నమస్కారం. HaSuDiRa ఛానల్కి స్వాగతం. జేష్ఠ పౌర్ణమి జేష్ఠ మాసం జూన్ పదకొండున పౌర్ణమి ఏర్పడుతుంది. ఈ రోజున మనం వట సావిత్రి వ్రతంని జరుపుకుంటాం. భర్త ఆయుష్ కోసం ఆ యమధర్మరాజునే ఎదిరించిన సతీ సావిత్రి కథ ఇది. సావిత్రి మరియు యమధర్మరాజు కథ అనేది మహాభారతంలో ఒక భాగం. ఇది సావిత్రి అనే భార్య తన భర్త సత్యవాన్ యొక్క మరణాన్ని నివారించడానికి యమధర్మరాజును ఎదుర్కోవడానికి ప్రయత్నించిన కథ. సావిత్రి తన భర్త పట్ల తన నిబద్ధత మరియు ధైర్యం ద్వారా యమధర్మరాజుని ఒప్పించి సత్యవాన్ యొక్క ప్రాణాలను తిరిగి పొందేందుకు ప్రయత్నించింది. సావిత్రి తన ధైర్యంతో యమధర్మరాజును ఎదుర్కొని తన భర్తను తిరిగి పొందుతుంది. ఇది భార్య యొక్క పతిభక్తికి ఉదాహరణగా నిలుస్తుంది. ఈ వ్రతాన్ని చేసుకోవాలనుకున్న వాళ్ళు రెండు పసుపు ముద్దలను చేసి వాటిని సావిత్రి దంపతులుగా భావించి తాంబూలాన్ని సమర్పించి వటవృక్షానికి నూట ఎనిమిది సార్లు తిరుగుతూ పసుపు కుంకుమతో కలిపిన దారాన్ని చుట్టాలి. ఇలా ఈ వ్రతాన్ని ఆచరించిన ఇల్లాలకి సకల సౌభాగ్యాలు దక్కుతాయి. ఈ వ్రతాన్ని చేసుకోలేని వాళ్ళు ఆ సతీ సావిత్రి యమధర్మరాజుల కథ విన్నా కూడా అంతే ఫలితం దక్కుతుంది. ఇక వటవృక్షం అంటే మర్రి చెట్టు అండి. ఈ చెట్టుకే ఎందుకు పూజ చేయాలి అంటే సతీ సావిత్రి భర్త అయిన సత్యవాన్ యొక్క ఆయుష్ని పొందినది ఈ చెట్టు దగ్గరే కాబట్టి ఈ చెట్టుకి మనము పూజించుకుంటాం. అంతేకాదండి, ఈ జ్యేష్ఠ పౌర్ణమినే మనము ఏరువాక పౌర్ణమి అని కూడా అంటాము. ఇది రైతుల పండగగా మనం జరుపుకుంటాము. ఈ రోజున రైతులు తమ పొలాల్లో దుక్కి పనులు ప్రారంభించడానికి ముందు భూమి పూజను చేస్తారు మరియు పశువులను పూజిస్తారు. ఈ రోజున వ్యవసాయ పనులు ప్రారంభించడానికి ఒక పవిత్రమైన రోజుగా రైతులు భావిస్తారు. ఈ రోజున తమ పొలాల్లో దుక్కి తిని విత్తనాలు వేసి కొత్త పంటను ప్రారంభించడానికి సిద్ధం చేసుకుంటారు. ఈ రోజున రైతులు తమ పొలాల్లో భూమి పూజను చేసి భూమిని గౌరవించి పంట దిగుబడిని కోరుకునే ఒక ఆచారం. ఈరోజు పశువుల్ని కూడా పూజించడం ద్వారా రైతులు వ్యవసాయం కోసం ఉపయోగించే పశువుల్ని గౌరవిస్తారు మరియు వాటి ఆరోగ్యం మరియు శ్రేయస్సును కోరుకుంటారు. ఈ రోజున అంటే పౌర్ణమి రోజున రైతులు తమ వ్యవసాయ పనులను యజ్ఞంగా భావిస్తారు మరియు పంట దిగుబడి కోసం భక్తితో ప్రార్థిస్తారు. ఏరువాక పౌర్ణమి అనేది ఒక సంప్రదాయ పండుగ. ఇది తెలుగు రైతుల జీవితంలో ఒక ప్రత్యేకమైన మరియు ముఖ్యమైన భాగం. ఇంకా మన వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఒక మోటివేషన్గా ఉంటుంది. ఇంకా మరి అందరి ఆకలిని తీర్చే ఆ రైతన్నకి ఎటువంటి కష్టం నష్టం కలగకుండా సుఖము లాభము కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారం.